People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమరావతి నిర్మాణాలపై శ్వేతపత్రం విడుదల చేస్తాం: సీఎం చంద్రబాబు నాయుడు. పెరుగుతున్న వడదెబ్బ కేసులు, ఆసుపత్రులకు కేంద్రం మార్గదర్శకాలు జారీ. నీట్ రద్దుపై కేంద్రం, ఎన్టీఏకు సుప్రీం నోటీసులు. క్విట్ ఇండియా, భారత్కు గుడ్ బై చెప్తున్న కోటీశ్వరులు. రామాయణాన్ని కించపరుస్తూ స్కిట్, విద్యార్థులకు 1.2 లక్షల రూపాయల ఫైన్ వేసిన ఐఐటి బాంబే. అమరావతి నిర్మాణాలపై శ్వేతపత్రం విడుదల చేస్తామని, రాజధాని కోసం అమరావతి రైతులు చేసిన సుదీర్ఘ పోరాటం స్ఫూర్తిదాయకమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. గురువారం అమరావతిలోని భవనాలను పరిశీలించిన అనంతరం సిఆర్డీఏ కార్యాలయంలో మాట్లాడారు. రాజధాని కోసం ఈ ప్రాంత రైతులు 1631 రోజుల పాటు ఆందోళన చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. రాజధాని ఏ ఒక్కరి కోసం కాదని, భావితరాల భవిష్యత్తు కోసమని తెలిపారు. గత వైసీపీ పాలకులు పట్టించుకోకపోవడంతో టీడీపీ హయాంలో చేపట్టిన భవనాలన్నీ కూడా అసంపూర్ణంగా ఉండిపోయాయని వెల్లడించారు. భవనాల నిర్మాణం కోసం తెచ్చిన మెటీరియల్ను అల్లరి మూకలు దొంగిలించుకుపోయారని ఆరోపించారు. రాష్ట్రానికి వరంగా మారాల్సిన పోలవరం శాపంగా మారిందని అన్నారు. ముస్లింల పవిత్ర హజ్ యాత్ర ఈసారి విషాదాంతమైన విషయం తెలిసిందే. ప్రస్తుతం సౌదీ అరేబియాలో ఎండలు దంచికొడుతున్నాయి. మునుపెన్నడూ లేని విధంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ఉష్ణతాపానికి హజ్ యాత్రికులు అల్లాడిపోతున్నారు. తీవ్రమైన వేడికి యాత్రికులు మృత్యువాత పడుతున్నారు. ఇక ఇప్పటి వరకు 645 మంది చనిపోయినట్లు అధికారిక వర్గాలు తాజాగా వెల్లడించాయి. చనిపోయిన వారిలో వివిధ దేశాలకు చెందిన యాత్రికులు ఉన్నట్లు చెప్పారు. ఈజిప్ట్, జోర్దాన్ దేశస్థులు అధికంగా ఉన్నట్లు తెలిపారు. సుమారు 323 మంది ఈజిప్షియన్లు కాగా 90 మందికి పైగా జోర్డానియన్లు మరణించినట్లు తెలిపారు. అయితే చనిపోయిన యాత్రికుల్లో దాదాపు 68 మంది భారతీయులు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఓ దౌత్యాధికారి వెల్లడించినట్లు అంతర్జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి.
నీట్ యూజీ 2024 పరీక్షలను రద్దు చేయాలని సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలైన విషయం తెలిసిందే. ఆ కేసులో ఇవాళ కేంద్రం, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీతో పాటు ఇతరులకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. నీట్ రద్దు చేయాలా అన్న అంశంపై వివరణ ఇవ్వాలని కోర్టు కోరింది. మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో జరిగిన అవకతవకలపై కోర్టు ఆధ్వర్యంలో విచారణ జరగాలని సుప్రీం తెలిపింది. జస్టిస్ విక్రమ్నాథ్, ఎస్వీఎన్ భట్టీలతో కూడిన ధర్మాసనం ఈ కేసును విచారించింది. నీట్ రద్దుపై వివిధ కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులను సుప్రీంకు మార్చాలని ఎన్టీఏ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై వివిధ పార్టీల నుంచి ధర్మాసనం వివరణ కోరింది. జూలై 8వ తేదీన మళ్లీ ఈ కేసులో విచారణ చేపట్టనున్నట్లు కోర్టు తెలిపింది. నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించాలని కొందరు విద్యార్థులు పెట్టుకున్న పిటిషన్పై కూడా కోర్టు విచారణ చేపట్టనుంది. నీట్ నిర్వహణలో 0.001% నిర్లక్ష్యం ఉన్నా దాన్ని సరైన రీతిలో పరిష్కరించాలని సుప్రీం పేర్కొన్న విషయం తెలిసిందే. మే 5వ తేదీన జరిగిన నీట్ పరీక్ష పేపర్ లీక్ అయినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆ పరీక్షను 24 లక్షల మంది రాశారు. పెట్టుబడులు పెట్టి కంపెనీలు స్థాపించి వందలాది మందికి ఉపాధి కల్పించాల్సిన కోటీశ్వరులైన వ్యాపారులు భారత్ను వీడుతున్నారు. ఈ ఏడాది దాదాపు 4,300 మంది మిలీనియర్లు భారత్ను విడిచిపెట్టి విదేశాలకు వెళ్లనున్నారు. ఈ మేరకు హెన్లీ అండ్ పార్ట్నర్స్ రిపోర్టు 2024 పేర్కొంది. మిలీనియర్ల వలసలు ఎక్కువగా ఉన్న దేశాల జాబితాలో చైనా, యూకే వరుసగా తొలి రెండు స్థానాల్లో ఉండగా భారత్ మూడో స్థానంలో నిలవడం గమనార్హం. దేశంలో నెలకొన్న పరిస్థితులు, కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తున్న ఏకపక్ష విధానాలు, తీసుకొస్తున్న కొత్త నిబంధనల పట్ల విసుగెత్తే మిలీనియర్లు మాతృదేశాన్ని విడిచిపెట్టి బయట దేశాలకు వలస వెళుతున్నట్లు ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో పాటు దేశంలో భద్రత, ఆర్థిక పరిస్థితులు, పన్ను ప్రయోజనాలు, వ్యాపార అవకాశాలు, పిల్లలకు విద్యావకాశాలు, వైద్యం, జీవన ప్రమాణాలను బేరీజు వేసుకున్న తర్వాతనే ఇండియన్ మిలీనియర్లు ఇతర దేశాలకు వలస వెళుతున్నట్లు హెన్లీ నివేదిక వెల్లడించింది. పవిత్ర ఇతిహాసం రామాయణాన్ని కించపరుస్తూ నాటకం వేసిన విద్యార్థులకు ప్రతిష్టాత్మక ఐఐటి బాంబే విద్యాసంస్థ భారీ జరిమానా విధించింది. ఒక్కో విద్యార్థికి ఏకంగా 1.2 లక్షల రూపాయల చొప్పున ఫైన్ వేసింది. ఈ ఏడాది మార్చి 31వ తేదీన ఐఐటి బాంబేలో వార్షిక ఆర్ట్స్ ఫెస్టివల్ జరిగింది. ఫెస్ట్లో భాగంగా కొందరు విద్యార్థులు రాహోవన్ పేరుతో నాటకాన్ని ప్రదర్శించారు. రామాయణానికి ఇది పేరడి. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వీడియోలు చూసిన పలువురు ఈ స్కిట్పై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. నాటకంలో భాగంగా విద్యార్థులు ఉపయోగించిన భాష, హావభావాలు అనుచితంగా ఉన్నాయంటూ విమర్శలు చేస్తున్నారు. హిందువులు ఎంతో గొప్పగా భావించే రామాయణాన్ని కించపరిచారని ఆరోపించారు. మత విశ్వాసాలను దెబ్బతీసేలా ఈ స్కిట్ ఉందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఐఐటి బాంబే యాజమాన్యం చర్యలు చేపట్టింది. క్రమశిక్షణ కమిటీని ఏర్పాటు చేసి ఘటనపై దర్యాప్తు జరిపించింది. అనంతరం స్కిట్ ప్రదర్శించిన 8 మంది విద్యార్థులపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంది. 8 మందిలో నలుగురికి ఒక్కొక్కరికి 1.2 లక్షల రూపాయల జరిమానా విధించగా, మరో నలుగురికి ఒక్కొక్కరికి 40,000 రూపాయల ఫైన్ వేసింది. దీంతో పాటు హాస్టల్ నుంచి డీబార్ చేసింది. మరో నెల రోజుల్లోగా ఈ జరిమానా చెల్లించాలని తేల్చి చెప్పింది. ఈ నిబంధనల్ని ఉల్లంఘిస్తే మరింత కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People_Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.